మామూలుగా ఆర్టిస్టులకి ఎట్లంటే ఒక అవార్డు అందుకున్నప్పుడు, అలాగే ఒక షీల్డ్ అందుకున్నప్పుడు ఏదో ఒక పెద్ద బాటిల్ టానిక్ తాగినంత బలం వస్తుంది. ఇవాళ నాకు చాలా బలం వచ్చింది. కాబట్టి ఇట్లాంటివన్నీ ఆర్టిస్టులకు జరుగుతూ ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది పాత్రికేయులు, అభిమానులు, అలాగే మా తమ్ముడు, అన్న కాదు తమ్ముడు గోపాలకృష్ణ గారు, అందరూ, వెంకటేశ్వరరావు గారు అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఆయన చేతి మీదుగా నాకు గౌరవం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. Krishna గారి పక్కన ఇలా కూర్చొని ఈ గౌరవాన్ని అందుకోవడం మరీ సంతోషంగా ఉంది. అలాగే నేను సినిమాలో ఎంటర్ అయినప్పుడు నాకు 7 ఏళ్ళు, నవ్వటం తెలియదు, ఏడవడం తెలియదు. పుల్లయ్య గారి డైరెక్షన్, పి పుల్లయ్య గారి డైరెక్షన్, శాంతకుమారి గారు, ఎస్ గారి హీరోయిన్, తమిళ్ హీరో. నేను హీరో చిన్నప్పుడు యాక్ట్ చేశాను. అమ్మ నవ్వమ్మ అంటే నవ్వేదాన్ని కాదు, బూతులు తిట్టేసేవాడు. తిట్టేసిన తర్వాత నీకేది ఇష్టం అనేవాడు. పూరి పొటాటో ఇష్టం, వెంటనే అది వచ్చేసేది, వెంటనే నవ్వేసేదాన్ని. ఇలాగ నా చిన్నప్పుడు 7th picture నేను ఫినిష్ చేశాను. చిన్న ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ఒక 7-8 సినిమాలు, భూ కైలాస్ వరకు 7-8 సినిమాలు నేను పనిచేశాను. ఆ తర్వాత హీరోయిన్గా ఎంటర్ అయ్యి Krishna గారితో చేసిన అన్ని సినిమాలు, Krishna గారు నాతో చేసిన అన్ని సినిమాలు ఏ హీరోయిన్తో చేసి ఉండరని నేను అనుకుంటున్నాను.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.